ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏం చెప్తూ ఉన్నారు? రామచంద్ర, వింధ్య పర్వతమున ఉన్నటువంటి మహా గొప్పదైనటువంటి అరణ్యములో విశాలమైన కాయము కలిగిన బేతాళుడు ఒకడు ఉన్నాడు. అతనికి అజ్ఞానుల పట్ల అనాదర భావం ఉండేది. కాబట్టి వారిని చంపాలి అని నిశ్చయించుకొని ఒకప్పుడు ఒక నగరానికి వెళ్ళాడు. ఆ బేతాళుడు సజ్జనుడు అనేటువంటి ఒక రాజు చేత పాలింపబడేటువంటి దేశానికి వచ్చాడు. ఆ దేశంలో కిరాత రాజ్యము, అతడు అంటే బోయవారు కిరాతకులు ఉండేటువంటి ఆ గిరిజనుల యొక్క రాజ్యాన్ని ఆక్రమించుకొని తన నివాసంగా చేసుకున్నాడు. ఆ కిరాతరాజు ఇచ్చేటువంటి బలుల చేత నిత్యము కూడా తృప్తితో చలనము లేనటువంటి సమాధి సుఖమున అతడు కాలాన్ని గడపసాగాడు. ఆ బేతాళుడు ఆకలితో ఉన్నప్పటికీ కూడా నిష్కారణంగా ఏ కారణము లేకుండా అపరాధము లేనటువంటి వారిని ఎవ్వరినీ కూడా వారు ఎదుటబడినప్పటికీ కూడా వారిని చంపకుండా ఉన్నాడు. సజ్జనులు న్యాయదర్శనులై ఉంటారేమో అనుకున్నాడు. కాలక్రమంలో ఇలా కొంతకాలం గడిచింది. అతనికి అచ్చట మరి చంపడానికి అర్హులైనటువంటి వారు ఎవ్వరూ దొరకడం లేదు. అందరూ మంచిగానే కనపడుతూ ఉన్నారు. మరొక నగరాన్ని చేరుకున్నాడు. ఆకలి బాధతో బాగా బాధపడుతూ అతడు న్యాయమైనటువంటి సరి అయినటువంటి ఆహారాన్ని వెదకి వెదకి భుజించాలి అని కోరుకున్నాడు. అక్కడ రాజు దుష్టులను దొంగలను పట్టుకోవడానికి చీకటి సమయంలో పరిభ్రమిస్తూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు, వారి కోసం వేచి ఉన్నాడు. అయితే ఆ రాజ్యంలో ఉగ్ర నిశాచరుడైనటువంటి ఆకలి బాధతో ఉన్నటువంటి ఆ బేతాళుడు అతన్ని చూసి మేఘంలాగా గర్జిస్తూ ఇలా పలికాడు. రాజా, భయంకర స్వభావుడను నేను. ఆ భయంకరమైన స్వభావం కలిగిన బేతాళుడిని నేను. నీవు నాకు ఈరోజు దొరికావు. ఇంకా ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళలేవు. నీకు చావు తప్పదు. ఎందుకు అంటే నీవు నాకు భోజనానివి, నేను నిన్ను చంపివేస్తాను అన్నాడు. అప్పుడు రాజు అంటున్నాడు, ఓ నిశాచరా, అన్యాయంగాను బలవంతంగాను అంటే నన్ను అనవసరంగా నా పట్ల అన్యాయం ఉంటే నువ్వు తినవచ్చు, నేను ఒప్పుకుంటే నువ్వు తినవచ్చు. అలా కాకుండా అన్యాయంగా బలవంతంగా కూడా నన్ను నీవు గనక తిన్నట్లయితే నీ శరీరము ఎటువంటి సంశయము లేకుండా 1000 వ్రక్కలైపోతుంది అని చెప్పాడు. అప్పుడు బేతాళుడు అంటూ ఉన్నాడు, ఏమని? నేను న్యాయపూర్వకంగానే నిన్ను భక్షింపకోరుచూ ఉన్నాడను, అన్యాయంగా భక్షింపకోరుచూ ఉన్నాను. విను, నేను చెప్తాను. నీవు రాజువు, ధర్మశాస్త్రానుసారం అర్ధుల యొక్క వాంఛ తీర్చడం నీ కర్తవ్యమే కదా. రాజుల యొక్క కర్తవ్యం ఏంటి అంటే ఎవరు ఏది అడిగితే దానిని ఆ కోరికను నెరవేర్చడం రాజు యొక్క కర్తవ్యం. కాబట్టి రాజా, సంభావ్యమైనటువంటి సమర్థనీయమే అయినటువంటి నా ఈ కోరికను నీవు తీర్చాల్సిందే. నేను అడిగేటువంటి ఈ ప్రశ్నలకు సరి అయినటువంటి ప్రత్యుత్తరం అంటే నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, ఆ ప్రశ్నలకు తగినటువంటి సమాధానాన్ని ఇవ్వండి. నీవు గనక అజ్ఞానవంతుడివైనట్లయితే నీవు చంపడానికి, చంపి తినడానికి నీవు అర్హుడివే. విఘ్నుడివైనట్లయితే అదే అజ్ఞానము లేని జ్ఞానవంతుడివే అయ్యావనుకో, నువ్వు నిజంగా నిరపరాధివే, నీకు వద్ద ఎటువంటి అపరాధము లేదు. అందుకే వ్యర్థంగా ఇతరులను చంపేటువంటి ప్రవృత్తి నాకు లేదు అని నీవు తెలియాలి అని చెబుతూ, ఈ బ్రహ్మాండాలు ఏ సూర్యుని యొక్క రశ్మి యొక్క సూక్ష్మ పరమాణువులు, మహాగగన రేణువులు ఏ వాయువునందు స్ఫురిస్తూ ఉన్నవి అంటే ఈ బ్రహ్మాండాలు 16, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోక అనేటువంటి ఈ 7 14 బ్రహ్మాండాలు కూడా ఏ సూర్యుని యొక్క రశ్మి వల్ల ఆ యొక్క సూక్ష్మ పరమాణువులన్నీ కూడా ఈ యొక్క మహాకాశమునందు రేణువులు ఏ వాయువునందు స్ఫురిస్తూ ఉన్నవి చెప్పు. అంతేకాదు, స్వప్నం నుండి స్వప్నాంతరాలకు వెళ్ళుచు, అంటే ఒక స్వప్నం నుండి మరొక స్వప్నానికి వెళుతూ అలాగా వందల వేల స్వప్నాలను పొందుచూ కూడా వాటిని వదులుచూ ఉన్నప్పటికీ కూడా ఎవడైతే తన యొక్క నిర్మలమైన మాలిన్యము లేని ప్రకాశ స్వరూపాన్ని వదలకుండా ఉంటాడు. అంతేకాదు, అరటి పట్టలను విప్పుచూ పోగా పోగా లోపల దొప్పలు మాత్రమే ఉంటాయి కదా. అట్లాగే పైన చెప్పిన స్వప్న స్వప్నాంతరాలు అంతటా కూడా లోపల అతడే వెలయునట్టి అణుస్వరూపుడెవడు? ఇంకా విశాలమైనటువంటి ఆకాశము, ఈ యొక్క భూత సమూహాలకు ఆధారమైనటువంటి బ్రహ్మాండాలు, సూర్యమండలము, మేరు పర్వతము మొదలైనవి అన్నీ కూడా అత్యంత మహత్వరూపము చేత ప్రసిద్ధిని పొంది ఉన్నవి కదా. కానీ ఇవి ఒకానొకటి అణు అంశము కంటే కూడా అణువులై ఉన్నవి అని ఉన్నవి. అతడెవడు?
ఏ నిరవయవమైనటువంటి అంటే అవయవమాలు లేనటువంటి, అంటే ఆకారము లేనటువంటి పురుషుని అత్యంత క్షుద్రాంశము కూడా శిలలు పర్వతాన్ని కూడి దానికి అస్తిత్వాన్ని కల్పించినట్లుగానే ఈ యొక్క జగత్రయానికి స్వర్గమర్త్య పాతాళ లోకాలు మూడు లోకాలు వీటికి సారభూతమైనటువంటి అస్తిత్వం కల్పిస్తూ ఉన్నారే ఆయన ఎవరు? అంతేకాదు ఈ 6 ప్రశ్నలకు కూడా ఇది కథయసి చేన్నమే దురాత్మంస్తదిహ నిగీర్య భవంతమాత్మఘాతిన్ ఫలమివ తవ మండలం గ్రసేయం ప్రసభముపేత్య జగత్యదా కృతాంతః. అంటే నేనిప్పుడు అడిగినటువంటి ఈ 6 ప్రశ్నలకు కూడా నీవు సరైనటువంటి సమాధానం ఇచ్చినట్లయితే ఆత్మఘాతివియును దేహాత్మ బుద్ధివియును అగుదువు కాబట్టి అగుతావు. కనుక అటువంటి నిన్ను నీ రాజ్యమందల ప్రజలనందరినీ కూడా యముడు జగత్తులును మింగేసినట్లుగా నేను నిన్ను మృంగివేస్తాను. అంటే ఇప్పుడు నేను అడిగినటువంటి ఈ 6 ప్రశ్నలకు కూడా సరైనటువంటి సమాధానం ఇవ్వకపోతే ఆత్మఘాతివియును, నీ ఆత్మకు నీవే మరి ఇబ్బంది కలిగించుకుంటావు. దేహాత్మ బుద్ధివియు అంటే ఈ యొక్క అస్థిరమైన దేహాన్నే నీవు సత్యస్వరూపంగా భావించినటువంటి బుద్ధి కలిగిన వాడవవుతావు. కాబట్టి అటువంటి నిన్ను నీ రాజ్యమందలి ప్రజలనందరినీ కూడా యముడు జగత్తులను మిరింగినట్లుగానే నిన్ను నీ ప్రజలను మింగివేస్తాను అని చెప్పి మాయాభ్రాంత్యత్యన వస్తూనే చిదాత్మ పరిశుద్ధయే వేతాళ రాజ సంవాద కథాదాహ్రీ యతే శుభ. అంటే మాయాభ్రాంతి తొలగడం కోసం, చిదాత్మ పరిశుద్ధి కోసం శుభకరమైనటువంటి బేతాళ రాజు, బేతాళుడు రాజు యొక్క సంవాదాన్ని ఇక్కడ ఉదాహరిస్తూ, అంటే ఈ నిర్వాణ ప్రకరణమునందు బేతాళం యొక్క పాఖ్యానాన్ని వర్ణించి తెలియజేస్తూ ఇంకా ఇలా అన్నారు. అప్పుడు ఎప్పుడైతే బేతాళుడు 6 ప్రశ్నలు వేసి నువ్వు ఆరింటికి కూడా సరైనటువంటి సమాధానం ఇవ్వకపోతే నీవు మరి స్థిరమైనటువంటి వస్తువును గురించి తెలియని వాడవి, అస్థిరమైన పదార్థ స్వరూపాన్నే స్థిరమని భావించేటువంటి మందమతివే. అప్పుడు నిన్ను నీ ప్రజలని కూడా నేను మృంగివేస్తాను అని చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, ఇత్యుక్తవతి వేతాళే వక్తుం ప్రశ్నాన్ విహస్య సహ ఉవాచ వచనం రాజా దంతాం శుభవలాంబరః.
ఓ రామచంద్ర, బేతాళుడు ఇలా పలకగానే రాజు నవ్వాడు. ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ప్రారంభించాడు. అతడు నవ్వునప్పుడు అతని దంత కిరణాల యొక్క ఆ యొక్క పొలువరుస యొక్క కాంతి చేత ఆకాశము, అతడు ధరించినటువంటి వస్త్రములు కూడా సముజ్వల ప్రకాశించి కనబడ్డాయి. అప్పుడు రాజు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆస్తే కదాచిచ్చేదం హి బ్రహ్మాండమజరం ఫలం ఉత్తరోత్తరం దశగుణ భూతత్వ పరివేష్టితం. ఓ భేతాళ, నీకును నాకును కూడా ఆశ్రయభూతమైనటువంటి బ్రహ్మాండము అనేటువంటి ఒక ఫలం ఉన్నది. అగ్నిదృష్టి అంటే జ్ఞానము లేని దృష్టికి అది అజరము, అంటే అది స్థిరమై ఉన్నది. అది ఉత్తరోత్తరంగా 10 రెట్లు పెరిగేటువంటి జలము మొదలైనటువంటి ఆవరణాలతో కూడా కూడి ఉన్నది. అటువంటివే అయినటువంటి వేల కొలది ఫలాలతో కూడి ఉన్నది. కదులుచూ ఉన్నటువంటి చిగుళ్లతో అంటే కల్పనలు అనేటువంటి చిగుళ్ళతో నిండిపోయినటువంటిది, మిగుల ఎత్తున ఉన్నటువంటిది అయినటువంటి కొమ్మ ఒకటి ఉన్నది. అయితే అటువంటి శాఖలు వేల కొలదిగా కలిగినటువంటి మహావృక్షము కూడా ఒకటి ఉన్నది. అటువంటి కొమ్మలు వేలాదిగా ఉన్నటువంటి ఒక వృక్షం ఉన్నది. అది విశాలంగా వ్యాపించి మరి మన కంటికి అగోచరమై ఉన్నది. చూడడానికి కూడా మరి సరిగా అర్థం కాకుండా ఉన్నట్లుగా ఉన్నది. అటువంటివే అయిన వృక్షాలు వేల కొలదిగా ఉన్న అరణ్యం కూడా ఒకటి ఉన్నది. అది ఎత్తైనటువంటి పొదల చేత మిక్కుటంగా వ్యాపించి ఉంది. అట్టిదే అగు అరణ్య సమూహాలతో నిండినదియును మహోన్నతమైనటువంటి పర్వతం ఒకటి ఉన్నది. అటువంటి పర్వతాల పంక్తికి నిలయమైనటువంటి విశాల దేశము ఒకటి ఉన్నది. అదే విశాల కోటరము. అట్టివే అయినటువంటి పెక్కు దేశాలకు తావే అయిన మహాద్వీపం కూడా ఒకటి ఉన్నది. అందు విచిత్రములైనటువంటి నామరూపాలతో పేర్లతో పిలుస్తూ రూపాలతో కనబడుతూ దాని నుండి ఆవిర్భించినటువంటి ఆవిర్భించనటువంటి ప్రవాహ పరంపరలతోటి గొప్ప గొప్ప నదులు సరస్సులు కూడా ఉన్నవి. అటువంటి వేయకు పెక్కు ద్వీపాలకు నెలవైనటువంటి మహాపీఠం కూడా ఒకటి ఉన్నది. అది విచిత్ర రచనా సమన్వితము. అంటే అటువంటి వేయకు పెక్కు పీఠాలతో కూడినటువంటి పృథివితో అనంతంగా విస్తరించిన మహాలోకం ఒకటి ఉన్నది.
అలాంటివే అయిన పెక్కు మహాలోకాలలో ఆకాశపీఠంలాగానే భయంకరమైన బ్రహ్మాండం ఒకటి ఉన్నది. అటువంటివే అయినటువంటి ఇక్కడ మహాండం ఒకటి ఉన్నప్పుడు అటువంటి మహాండాలు వేల కొలది ఆధారము అనదగు సాగరం కూడా ఒకటి ఉన్నది. అది ఎటువంటి చలనము లేకుండా విపులమైనటువంటి జలరాశికి నిలయమై ఉన్నది. ఆత్మవిలాసముతో నిండిపోయినటువంటి మహా అర్ణవము ఒకటి ఉన్నది. పైన చెప్పబడినటువంటి సాగరాల సమూహాలు దాని యందు చిరుతరంగాలలాగానే ప్రకాశిస్తూ ఉన్నది. అటువంటి మహార్ణవాలే అంటే అటువంటి మహాసముద్రాలే ఉదర జలము అంటే పొట్ట ఎందలి నీరుగానే మహాపురుషుడు ఒకడు ఉన్నాడు. అతడు సర్వవ్యాపి మహోన్నతుడై వెలయుచూ ఉన్నాడు. అతడే విష్ణువు. అయితే అట్టి వేల కొలది మహాపురుషులు మాలయై వక్షస్థలమున ఒప్పారేటువంటి మహాపురుషుడు ఒకడు ఉన్నాడు. అతడే రుద్రుడు. అటువంటి వేల కొలది పరమపురుషులు ఏ మండలము నుండి అయితే రోమాలలాగా అనాయాసంగా వెలువడుచూ ఉన్నారో అటువంటి మహాసూర్యుడు ఒకడు ఉన్నాడు. ఆ యొక్క సర్వ ప్రాణులకు కూడా ప్రత్యక్షములైనటువంటి బ్రహ్మాండ రుద్రాది మొదలైనటువంటి కల్పనలు అన్నీ కూడా అతని యొక్క కాంతులు దీప్తులే అయ్యున్నవి. అంటే దృశ్యమానమైనటువంటి బ్రహ్మాండమంతా కూడా ఆ సూర్యుని కాంతి అందలే త్రసరేణువు మాత్రమే అయ్యున్నది కదా. చిదాత్మయే ఆ సూర్యుడు. ఈ ప్రకారంగా నీవడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. ఆ సూర్యుడే జగత్తంతటికి వెలుగును వేడిని కూడా ఇస్తూ ఉన్నాడు. అంటే విజ్ఞానమే ఆ సూర్యుని యొక్క ఆత్మ. జగత్తును ప్రకాశింపజేయటమే అతని యొక్క పవిత్రమైనటువంటి కర్తవ్యం. విశాలములైనటువంటి బ్రహ్మాండములు అతని యొక్క తేజస్సునందలే త్రసరేణువులు మాత్రమే అయ్యున్నవి. అంటే సూర్యకిరణాల చేత ఈ జగత్తంతా కూడా శోభించినట్లుగానే ఆ విజ్ఞాన కాంతి వలన అంటే ఆ విజ్ఞాన సూర్యుని కాంతి వలన జగత్తులు అనబడేటువంటి ఈ దినము మరి రాత్రి అనేటువంటి లక్ష్యాలన్నీ కూడా శోభిస్తూ ప్రకాశమునందు ప్రకాశాన్ని పొందుచూ సత్తను పొందుచూ ఉన్నవి అని చెప్తూ, అంటే ఇక్కడ అంటే ఇట్టివే అయినటువంటి బ్రహ్మాండ సహస్రాలునున్న అంటే పంచీకృత మహాభూతాలు. పంచీకృత మహాభూతాలు అంటే ఆకాశ, వాయువు, అగ్ని, జల, పృథ్వులు. దానికి అంతర్గతమైనటువంటి గంధ తన్మాత్రలు అవేంటి? శబ్దస్పర్శ రూప రసగంధాదులు. అటువంటివే అయినటువంటి ఈ రూప రస శబ్ద స్పర్శ తన్మాత్రలు అనేటువంటివి ఏంటి అంటే హిరణ్యగర్భుని యొక్క మనస్సు. ఈ హిరణ్యగర్భుని మనస్సు భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో కనబడుతూ ఉన్నటువంటి తన్మాత్ర సమూహాలే కదా. అంటే ఇక్కడ కల్ప సంఖ్య చేత వ్యవహరించబడేటువంటి కాలము. అంతేకాదు బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క ఆయుష్కాలము. అంటే కాలాత్ములకు ఆ ముగ్గురు కూడా అనంత కోటి సంఖ్యాకులకు త్రిమూర్తుల వ్యవహార ప్రవర్తన కారణమైనటువంటి మాయాసా బలిత బ్రహ్మము అను ఈ 14 పదార్థాలు కూడా ఫల శాఖము మొదలైన రూపంలో వర్ణింపబడుచూ ఉన్నవి అనేటువంటి విషయాన్నే కదా మనం విచారణ మీదట తెలుసుకున్నది అనే చెబుతూ, అంతేకాదు అంటే సూర్యకిరణాల చేతే ఈ జగత్తంతా కూడా వెలుగుతూ ఉన్నట్లుగానే ఈ విజ్ఞాన సూర్యుని యొక్క కాంతి వలన జగత్తులు అనబడేటువంటి దినలక్ష్యులు శోభిస్తూ ప్రకాశమునందుచూ కూడా సత్తను ఉనికిని పొందుచూ ఉన్నవి. కాబట్టి విజ్ఞాన మాత్రక చిదాత్మని జంతు జాతే త్రైలోక్య మండపరణేర వికాసబాజీ చి జన్మరోద్భవన సంభ్రమతావలేకాహ సని హరే నహి మనాగపి శాంతమాస్వ. ఓయి బేతాళుడా, ఆ బ్రహ్మమే త్రిలోకములు అనేటువంటి మండపములందు వెలయబడేటువంటి మణి. అయితే ఆ మూడు లోకాల మండపాల యందు వెలిసి వెలిగించేటువంటి మణి ఎవరు? ఆ బ్రహ్మస్వరూపమే. ఆ మహాసూర్యుని యొక్క పారమార్థిక తత్వమైనటువంటి ఆత్మ ఉత్తమమైనటువంటి అధికారులకు అఖండ ఆకార రూపంలోనే ప్రత్యక్షమవుతూ ఉన్నది. ఇక అక్కడ ఖండము లేదు, పరిచ్ఛిన్నము లేదు. అంటే అనధికారులకైతే అస్ఫుటకమైనటువంటి అక్కడ ఎటువంటి దృఢత్వము లేని ప్రత్యేగాత్మ కానిదైనా అగ్ని యందు విస్ఫులింగాలు లాగానే జీవుళ్ళు జగత్తులు అనేటువంటి రకరకాలుగా వేరువేరుగా తోస్తూ కర్తృత్వము భోక్తృత్వము అనంతమైనటువంటి విభ్రమములకు లోనగుచూ ఉన్నది. కాబట్టి పారమార్థిక దృష్టి యందు ఇవేమీ కూడా ఒకంతైనా కూడా లేవు. అందువలన నీవు ఈ ప్రశ్న ఆడంబరము, ఈ ప్రశ్నల యొక్క పరంపర అనేటువంటిది వదిలి నీవు శాంతుడివై వెలసి ఉండు.
అని చెప్తూ ఆద్య ప్రశ్న సమాధానం విస్తరేణాత్ర వర్ణ్యతే అనంతకోటి బ్రహ్మాండ ఫలవృక్షాది కల్పన. అంటే అనంతకోటి బ్రహ్మాండాలను ఫలవృక్షాలతో పోల్చి ప్రథమ ప్రశ్న యొక్క సమాధానము ఈ విషయం గురించి తెలియజేసి, ఇంకా కూడా శ్రీ వశిష్ఠ మహర్షి ఈ నిర్వాణ ప్రకరణమునందు భేతాళుని యొక్క ప్రథమ ప్రశ్న అంటే మొట్టమొదటి ప్రశ్నకు సమాధానం చెప్పినట్లుగా వర్ణించి చెప్పారు. ఇంకా ఇప్పుడు రాజు ఇంకా చెప్తూ ఉన్నాడు. కాలసత్తా నభసత్తా స్పందసత్తోచ చిన్మయీ శుద్ధచేతన సత్తా చ సర్వమిత్యాది పావనం పరమాత్మ మహావాయౌ రజస్ఫురతి చంచలం కుసుమాంగ ఇవామోదస్త దతద్రూపకం స్వతః. కాబట్టి ఓ బేతాళుడా, ఇంకా కాలసత్తా అంటే మహాకులుడు అనబడేటువంటి మహాకాలుడు అనబడేటువంటి చైతన్యముతో కూడి మహాకాశ సత్తా, స్పంద సత్తా అనగా క్రియాశక్తి ప్రధానమే అయినటువంటి సూత్రాత్మకమైనటువంటి ఆకాశ సత్తా, చిన్మయ సత్తా, దానికంటే కూడా నికృష్టమగు చిదాభాస సత్తా మొదలైనవి అన్నీ కూడా అత్యంత సూక్ష్మ పదార్థాలే అవడం వలన ఇక ఈ రజము ఉన్నది కదా, అంటే ధూళి అనే చెప్పబడుతూ ఉన్నది. ఈ రేణువులే పరమాత్మ అనేటువంటి వాయువునందు లేస్తూ ఉన్నవి. వివిధములైనటువంటి ఆకారాలను, వికారాలను, మార్పులను కలిగిస్తూ ఉన్నవి. పరమాత్మయే అన్నింటా వెలిసి ఉండేటువంటి సత్త అయి ఉండగా అందులో కాలము మొదలైనటువంటి సత్తలు కూడా స్ఫురిస్తూ ఉన్నవి. మరి అను ఆధారం ఆధేయం వ్యపదేశమెట నుండి వచ్చినది అనేటువంటి సందేహాన్ని నువ్వు అవసరం లేదు. అంటే ఇక్కడ కాలాది సత్తలు స్ఫురిస్తూ ఉన్నవి అనేటువంటి ఆధార ఆధేయ వ్యవదేశము అనేటువంటిది అంటే వ్యపదేశము ఎక్కడ నుండి వచ్చింది అని సందేహించడం అవసరం లేదు. ఎలాగంటే పుష్పమే తన యొక్క శరీరం, సౌరభము అనేటువంటి భేదాలు కల్పించుకొని ఏ విధంగా పుష్పం వేరు వాసన వేరు అనే భేదాలను కల్పించుకొని తన యందే కల్పించబడినటువంటి వాసనకు ఆధేయమై వెలయుచూ ఉండునట్లుగానే ఈ పరమార్థ సత్తయే కాలము మొదలైనటువంటి సత్తల యొక్క భేదాలను తన యందే కల్పించుకొని వాటికి ఆధారమై మరీ వెలయుచూ ఉన్నది అనే రెండవ ప్రశ్నకు సమాధానం చెప్పాడు. చెప్పడమే కాకుండా ఇంకా కూడా మూడవ ప్రశ్నకు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఈ జగత్తు అనేటువంటి మహాస్వప్నమున బ్రహ్మమే ఒక స్వప్నము నుండి మరి ఒక స్వప్నానికి అరుగుచూ ఉన్నది అనేటువంటి అరుగుచూ వెళ్తూ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి మార్పును పొందకుండా ఉన్నది.
అది స్వప్నము అనేటువంటి దోషము చేత కళంకితం కాకుండా దేనికి కూడా అంటకుండా జ్యోతి రూపమున ఒకే విధంగా ప్రకాశిస్తూ ఉన్నది. ఇంకా శాంతినే వెలువరిస్తూ వెలయుచూ ఉన్నది అని మూడో ప్రశ్నకు కూడా సమాధానం తెలియజేశాడు. తెలియజేసి ఇంకిప్పుడు అరటి బోధ అనేటువంటి నాలుగో ప్రశ్నకి, అంటే అరటి బోధ అనేటువంటిది లోపల ఆకులతో కూడుకునే స్తంభాకృతిని కలిగి ఉంటుంది. అయితే ఈ స్తంభం యొక్క ఆకృతిలాగా వహించి ఉండేటువంటి ఈ విశ్వమునందలే అంతరాంతర ప్రదేశాల యందు కూడా ఏం వివర్తితమై ఉన్నది అంటే బ్రహ్మమే వివర్తితమై ఉన్నది. దాని యొక్క అణువులే ఎల్లెడలా కూడా వెలయుచూ ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు వివర్తితమైనటువంటి ఈ జగత్ విస్తృతికి సత్తయగుట వలన ఈ బ్రహ్మ వస్తువు సద్బ్రహ్మ, ఆత్మ మొదలైనటువంటి పేర్ల చేత చెప్పబడుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి దానికి ఎటువంటి వ్యపదేశము అంటే నామము పేరు లేదు. ఎలాగంటే అది ఇటువంటిదని చెప్పజాలం. మరి సర్వధర్మశూన్యమే అవడం వలన ఇక్కడ సర్వధర్మశూన్యమే అవడం వలన అక్కడ ఎటువంటి ధర్మాలు కూడా లేవు. అది మరి శూన్య వస్తువు. ఎందుకు? పదార్థ శూన్య వస్తువు. ఎందుకంటే బుద్ధిగ్రాహ్య వస్తువులందు అది ఏది కాకుండా ఉంటుంది కదా. మరి ఇంకా కూడా దాని యందు ఏమీ కూడా లేవు అని చెబుతూ, అంతేకాదు పటము అంటే వస్త్రం, వస్త్రమునందు ఉండేటువంటి పటసత్తా అంటే వస్త్రం యొక్క సత్తా దేని యందు ఉంటుంది? తంతు సత్తా యందు ఉంటుంది. తంతువులంటే దారాల యొక్క సత్తా యందు ఉంటుంది. ఈ తంతు సత్తా అనేటువంటిది దేని ద్వారా ఉంటుంది? కార్పాస సత్తా యందు ఉంటుంది. అంటే దూది నుండే దారాలు తయారవుతాయి, దారాల ద్వారానే వస్త్రము తయారవుతుంది. కాబట్టి ఈ యొక్క వస్త్రము యొక్క సత్తా దారాల యొక్క సత్త మీద ఆధారపడి ఉంటే, ఈ దారాల యొక్క సత్తా దూది మీద ఆధారపడి ఉన్నది. అయితే ఈ కార్పాస సత్తా అంటే కార్పాసము అంటే దూది. ఈ కార్పాస సత్త దేని మీద ఆధారపడి ఉన్నది? ఫలసత్త మీద, కాయ మీద, ఫలం ప్రత్తి కాయ మీద ఆధారపడి ఉన్నది. అయితే ఇక్కడ ఫలసత్తా దేని మీద ఆధారపడి ఉంది? వృక్షం మీద ఆధారపడి ఉంది. ఈ వృక్ష సత్తా దేని మీద ఆధారపడి ఉంది? ఈ వృక్షము బీజము నుండే కదా పెరిగి పెద్దదయ్యేది. అలాగా బీజసత్త మీద ఆధారపడి ఉంది. అంటే ఈ బీజసత్తా మృజ్జలాది సత్త యందు, అంటే ఈ బీజసత్తా దేని మీద ఆధారపడి ఉంది అంటే భూమి మీద, నీటి మీద ఆధారపడి ఉంది.
అని చెబుతూ ఇటువంటి క్రమము చేతే ఏ ఏ సత్త భావించబడుచూ ఉన్నదో ఆయా సత్త దాని అనుభవ కల్పితములైనటువంటి ఆకృతాలను వదిలివేస్తుంది. వదిలివేసి కదలి స్తంభంలాగానే, అంటే అరటి చెట్టు యొక్క బోదెలాగానే దాని యొక్క అనుభవ రూపమైనటువంటి చిన్మాత్రంగా పర్యవసిస్తూ ఉంది. అటువంటి నిర్మలమైనటువంటి చిద్వస్తువే ఈ జగద్రూపంగా వ్యాపించి ఉన్నది అని గ్రహించు నీవు. అంతేకాదు భేతాల, ఈ పరమాత్మయే సూక్ష్మమైనది, అలభ్యమైనది అవడం వలన అది పరమాణువని, అనంతమైన గుణాలతో కూడి విశిష్టము, అన్నింటికంటే మహత్తులలో మహత్తై ఉండడం చేత మేర్ పర్వతాలకు కూడా ఆధారమని చెప్పబడుచు ఉన్నది. ఇదే కదా నాలుగవ ప్రశ్నకు సమాధానము అని చెబుతూ ఇంకా కూడా ఎలాగంటే ఐదవ ప్రశ్నకు సమాధానం చెప్తూ ఉన్నాడు రాజు. బ్రహ్మాండాదులతో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా అనువైనటువంటి ఆ అనంత పురుషుని యొక్క అంశాణువే. అయితే ఈ బ్రహ్మాండాదులు తమకంటే కూడా సూక్ష్మతరములైనటువంటి చిత్కణములయందు పరిచ్ఛిన్నములై ఉండడం వలన స్వప్నదృష్టములైనటువంటి, అంటే కలలో చూడబడినటువంటి బ్రహ్మాండాదులాగానే స్వరూప విహీనాలు, కలలో చూసినటువంటి బ్రహ్మాండాలు మెలకువలోకి వచ్చినాక పోయినట్లుగానే ఈ జగత్తంతా కూడా అనువైనటువంటి అంత పురుషు యొక్క అంశానివే అయినప్పుడు ఈ బ్రహ్మాండాదులు మొదలైనన్ని కూడా తమకంటే సూక్ష్మతరమైనటువంటి చిత్ స్వరూపం యొక్క కణములందే పరిచ్ఛిన్నములై ఉన్నవి కదా. అలా ఉండడం వలననే అంటే మనకి కలలో కనబడినటువంటి ఏ విషయాలైతే మెలకు వచ్చినాక లేకుండా రూపం విహీనమైపోతుందో, పరిచ్ఛిన్నం అవునట్లుగా ఉంటుందో, అబద్ధమైపోతుందో, అలాగే స్వప్నమునందు సూక్ష్మనాడుల యందుతో తోచేటువంటి కల్పిత పదార్థ పరమాణువుల వంటివి ఇవి అని ఈ ఐదవ ప్రశ్నకు కూడా సమాధానం రాజు చెప్పివేశాడు. ఈ బ్రహ్మమే నేత్రాది ఇంద్రియాలకు అన్నింటికీ కూడా అగోచరమే అవడం వలన పరమాణువు అన్నాం. ఎందుకు అంటే ఈ యొక్క అంటే చెవులకు వినబడదు, చర్మానికి స్పర్శ తెలీదు, కంటికి అగపడదు, మరి ముక్కుకి వాసన తెలియబడదు, నాలుకకు రుచి తెలియబడదు. అటువంటి అంటే ఈ జ్ఞానేంద్రియాలకు అగోచరం అవ్వడం వల్లనే ఇది పరమాణువు అంటే సూక్ష్మాతి సూక్ష్మము అని చెప్పబడింది. సర్వము కూడా వ్యాపించి ఉండడం వలన, సర్వవ్యాపి అవ్వడం వలన మహామేరు పర్వతము, మహాపర్వతము అని కూడా చెప్పబడుతూ ఉన్నది.
అంటే అధ్యారోప దృష్టికి, అధిష్టాన రూపానికి, ఆరోప దృష్టికి వీటన్నింటికీ కూడా మూర్తమై కనబడుతూ అమూర్తమై కనబడనటువంటి ఈ యొక్క పదార్థాలకన్నింటికీ కూడా ఇదే అవయవి, ఇదే ఆధారం అయ్యి ఈ యొక్క అపవాద దృష్టికి ఏ అపవాద దృష్టి అయితే ఉంటుందో లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి దాన్ని లేనటువంటి దాన్ని ఉన్నట్లుగా భావించేటువంటి దానికి నిరవయమును. అంటే జగత్ సంబంధమైన అజ్ఞాన దృష్టికి ఎట్లా ఏ ఆకారము లేకుండా, ఏ యొక్క ఉనికి, ఏ యొక్క సూక్ష్మత్వం, ఏ యొక్క ఆధారము లేకుండా ఉన్నట్లుగానే అక్కడ ఏ ఆధారము అంటే నిరవయవమును అంటే అక్కడ ఒక ఎటువంటి అవయవము కూడా కనబడినట్లుగానే ఎట్లా ఉన్నది అంటే సర్వవ్యాపకమైన నెగడుచూ ఉన్నది అని చెప్తూ అస్య వైజ్ఞప్తి మాత్రస్య మధ్యమాత్రం జగత్రయీ విజ్ఞానమాత్రమద్యం హి సాధో విద్ధి జగత్రయం. అంటే ఓ సాధు, జగత్రయము అంటే ఈ యొక్క మూడు జగత్తులు కూడా ఆ విజ్ఞాన స్వరూపుని సారమయ్యి అతని యందే అలరారుచూ ఉన్నది. ఈ విషయము శృతి ప్రసిద్ధమై ఉన్నది అని గ్రహించాలి నీవు. ఇదే నీ యొక్క ఆరవ ప్రశ్నకు సమాధానము అని చెబుతూ అంటే ఓ సాధు, ముల్లోకములున్నూ కూడా ఈ జ్ఞానమాత్రమైనటువంటి ఆత్మ యొక్క మధ్యారూపమని తెలుసుకో. ఇంకా ఈ త్రైలోక్యము పాతాల సత్య అంటే ఈ స్వర్గలోక పాతాళలోక మర్త్యలోకాలు అనేటువంటి విజ్ఞానమాత్రమైనటువంటి ఈ ఆత్మ యొక్క అభ్యంతరమునందు మధ్యన స్థితి కలిగి ఉన్నది అని నీవెరుగు. ఇదే నీ ఆరవ ప్రశ్నకు సమాధానము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.